హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మనం వచ్చేసి మన సబ్స్క్రైబ్కి ఇవాళ నలభై ఏడు గొర్రెలు ముప్పై ఐదు పిల్లలు అయితే తీయించాము. మన బండిలో ఒక్క బండిలో సరిపోవు కాబట్టి ఇంకో బండి కూడా పిలిపించాము. మన బ్రదర్ వాళ్ళది బండి, మనకు తెలిసిన వాళ్ళదేను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి గొర్రెలు ఎలా ఉన్నాయి ఏందనేది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే కనిపించే పిల్లలు అయితే ఒక ముప్పై ఐదు పిల్లలు అయితే ఉన్నాయి. గొర్రెలు వచ్చేసి నలభై ఏడు ఉన్నాయి. అన్న వాళ్ళకి ఒక క్లారిటీ కోసమని పిల్లలన్నీ ఫస్ట్ బయటకు తోలి చూపిస్తున్నాం చూడండి. ఇక్కడ ఉండే ముప్పై ఐదు పిల్లలు, కొదం పిల్లలు, పొట్టేడు పిల్లలు అన్నీ కలిపి అయితే ఉన్నాయి. గొర్రెలు అయితే లోపల ఉన్నాయి చూడండి. అన్న వాళ్ళకి చూ చూపించడానికని ఒక క్లారిటీ కోసం వీటిని డివైడ్ చేసి క్లియర్గా ఫస్ట్ అయితే చూపించాము, పిల్లలు ఏ సైజులు ఉన్నాయి ఏందనేది. ఆ తర్వాత అయితే ఆ తర్వాత గొర్రెలు అయితే గొర్రెలు పిల్లలు మళ్ళీ కలిపి తోలాము. ఇప్పుడైతే పిల్లలకి గొర్రెలకి పిల్లలు అయితే తోలుతున్నాం చూడండి. ఈ ముప్పై ఐదు పిల్లలు వచ్చేసి మనకి కాళ్ళ కింద అయితే వస్తాయి. సైజులు చూడండి, అన్నీ కొన్ని అయితే ఆరు నెలలు ఏడు నెలలు కొదాలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కాళ్ళ కింద వచ్చే పిల్లలు. ఇవి వచ్చేసి మనకి గొర్రెలు చూడండి. ఇక్కడైతే లోడ్ చేస్తున్నాం బండికి. ఈ ముప్పై నలభై ఏడు గొర్రెలు ముప్పై ఐదు పిల్లలు ఒకే బండి పట్టవు కాబట్టి ఇంకో బండి కూడా పిలిపించి రెండు బళ్ళకైతే లోడ్ చేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇవైతే మనం అన్న వాళ్ళకి తీర్చిన గొర్రెలు అయితే మన సబ్స్క్రైబర్లు బెంగళూరు నుంచి వచ్చారు. బెంగళూరు అంటే కోలార్ డిస్టిక్ కేజీఎఫ్ పక్కన విలేజ్లో అన్న వాళ్ళకైతే మనం ఈ గొర్రెలు ఈ పిల్లలు ఇప్పించాము. చూడొచ్చు మీరు ఒకసారి, గొర్రెలు పిల్లలు కలిసి ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా అయితే లోడ్ చేస్తున్నాం మనం ఇప్పుడు. ఈ జత ప్రైజ్ వచ్చేసి నలభై ఏడు గొర్రెలు ముప్పై ముప్పై ఐదు పిల్లలు అయితే జత ప్రైజు మనం ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందలకి అయితే ఇప్పించాం ఫ్రెండ్స్. వీటిల్లో అన్నీ రెండు ఈతల గొర్రెలే ఉన్నాయి. ఒక రెండు అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ గొర్రె, ఇంకో గొర్రె అయితే ఒక నాలుగు ఈతలు ఉన్నాయి. అవి రెండే ఉన్నాయి నాలుగు ఈతలువి. కొర అన్నీ రెండు ఈతలు ఉన్నాయి. ఆ బండి లోడ్ అయినాక మన బండి కూడా పెట్టాము, మన బండికి కూడా లోడ్ అయితే చేస్తున్నాము.
ఒక బండికి లోడ్ చేసిన తర్వాత రెండో బండి అయితే పెట్టి ఈ బండికి కూడా లోడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. గొర్రెలు అన్నీ కింద వేస్తున్నాం, పిల్లలు అయితే పైన వేస్తున్నాము, పైన వేస్తున్నాము. చూడండి, గొర్రెలు అయితే మంచి సైజులే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మంచి సైజులు ఉన్నాయి గొర్రెలు అయితే. పైన అయితే పిల్లలు వేసాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పైన వేసి పిల్లలు ఇవి. పిల్లలన్నీ సపరేట్గా పైన అయితే వేసి పెట్టాం చూడండి. పిల్లలు అయితే పెద్దవి ఉన్నాయి. నాకు తెలిసి మంచి రేటుగా వచ్చినాయి అనుకుంటున్నా. ఇప్పుడు అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడిస్తాను చూడండి ఫ్రెండ్స్.
అన్నా మన అడ్రస్
బేత్మంగళూరునా, కోలార్ డిస్టిక్, కర్ణాటక.
అన్నా? డిస్టిక్ కోలార్ డిస్టికా? ఓకే. ఎన్ని గొర్రెలు కొన్నామన్నా మనం?
కిత
నలభై నలభై ఏడు గొర్రెలు.
అన్న ఎన్ని కొన్నామన్నా?
నా నలభై ఏడు గొర్రెలు ముప్పై ఐదు పిల్లలునా.
ఓకే అన్న, మనకి బాగా నచ్చిన గొర్రెలు పట్టుకున్నామన్నా.
అన్నా సెలక్షన్ గొర్రెలే పట్టుకుంటామన్నా.
ఓకే, మనకి కా అన్న రేట్ రీజనబుల్గానే వచ్చిందా?
రీజనబుల్గానే వచ్చిందన్నా.
పర్వాలేదు కదన్నా?
పర్వాలేదన్నా.
ఓకే అన్న, మనం ఎన్ని బండ్లు వేసా?
అన్నా రెండు బండ్లకి వేసినాం.
ఓకే అన్న, మీకు నచ్చినవే కదా తీర్చాం.
సెలక్షన్గానే కొనుక్కున్నాం.
అడ్రస్ అన్న?
అన్నా మాది బేత్మళము, కేజీఎఫ్ తాలూకు, కోలార్ డిస్టిక్, కర్ణాటక స్టేట్.
ఓకే అన్న, మీ దగ్గర ఏమైనా గొర్రెలు ఉన్నాయా?
ఉన్నాయన్నా, రెండు వందల గొర్రెలు ఉన్నాయి.
ఇస్తారన్నా?
ఇస్తామన్నా.
కొంచెం నెంబర్ చెప్తారా?
Eight two one seven zero nine double three double four.
Eight two one seven zero nine double three double four.
నీ నంబర్ చెప్పు.
ఎయిట్ టూ నైన్ సిక్స్ గొర్రెలు ఉన్నాయి,
మీ దగ్గర ఏమున్నాయన్నా? గొర్రెలు ఉన్నాయా, పొట్టేలు ఉన్నాయా?
పొట్టేళ్ళు
పొట్టేలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
ఇయర్
అరవై ఉన్నాయి.
ఏ అరవై ఇస్తారన్నా?
ఇస్తాయి.
ఓకే అన్న, మీ నెంబర్ చెప్పండి. ఆ దగ్గరలో ఎవరైనా ఉంటే కాల్ చేస్తారు, తీసుకోండి.
Eight two nine six zero seven one nine seven six.
Eight two nine six zero seven one nine seven six. Okay అన్న, కావాల్సిన వాళ్ళు అన్న వాళ్ళకి కాల్ చేస్తే పొట్టే అన్న దగ్గర వచ్చేసి రెండు వందల గొర్రెలు ఉన్నాయి. ఈ అన్న దగ్గర వచ్చేసి అరవై పొట్టే పిల్లలు అయితే ఉన్నాయి. కాల్ చేస్తే అన్న వాళ్ళు దగ్గరకు చూసుకుంటే ఇస్తారు. రే రేట్ అయితే కొంచెం ఫీజిబుల్గానే ఇస్తారంట.
చెవుల మేకలు కూడా ఉన్నాయి, కాశ్మీర్ మేకలు.
కాశ్మీర్ మేకలు అంటే ఓకే, చెవులు మేకలు అంటే రాజస్థాన్ మేకలు కూడా అన్న దగ్గర ఉన్నాయంట. ఎన్ని పిల్లలు ఎంత ఉన్నాయన్నా?
అన్నా రెండు మూడు ఇంత అయినా.
ఓకే, రెండు మూడు అవి కూడా ఇస్తారా?
బీటల్లో రెండు లీటర్ల పాలు వస్తుంది ఒక మేకల.
ఓకే ఓకే అన్న. అన్న కాల్ చేస్తే ఆ మేకలు కూడా ఇస్తాడంట కావాల్సిన వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బండికి ఎన్ని గొర్రెలు వేసున్నా? ఎన్ని గొర్రెలు వేసున్నా అన్న మన బండికి?
ఇరవై నాలుగు ఇరవై నాలుగు గొర్రెలు.
అన్నా ఇరవై నాలుగు గొర్రెలా? పిల్లలు ఇరవై మూడు పిల్లలు వేసున్నావా?
ఇరవై మూడు.
ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నా?
నోవనపల్లి నుంచి కర్ణాటక,
నూకనపల్లి అంటే ఏ నూకనపల్లి? కలువాయి మండలం
కలవాయి మండలం నోవనపల్లి,
నూకనపల్లి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నావు?
కర్ణాటక.
కేజీఎఫ్.
కర్ణాటక కేజీఎఫ్ తాలూకా తీసుకెళ్తున్నావు. ఓకే అన్న, జాగ్రత్తగా రీడింగ్ చూపించాలి అన్న వాళ్ళకి.
ఏం చూపిలే ఇప్పుడు.
అన్న వాళ్ళకి రీడింగ్ చూపించావా? జీరో చేసినావా? ఒరిజినల్ ఫోటో తీసుకున్నారా? ఓకే అన్న, జాగ్రత్తగా తప్ప అదే నేను కూడా వస్తున్నా వెనకాలే.